ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములను మీకు చెల్లించుచు ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. ఈరోజు డిసెంబర్ 2వ తారీఖు దినాన్ని మాకు మీరు అనుగ్రహించిన దానికై నీకు స్తోత్రాలు. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు చేయవలసిన ప్రయాణాల్లో మీ హస్తబలముంచి నడిపించుకోండి. వారు డ్యూటీలకి వెళ్ళి రావాల్సి ఉంది, డ్యూటీల్లో కష్టపడవలసి ఉంది. నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. విద్యార్థులు స్కూల్కి, కాలేజీలకి, డిగ్రీ కళాశాలకు వెళ్ళవలసి ఉంటుండగా మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. వాతావరణం బాగోలేదు నాయనా, వాతావరణం అనుకూలంగా ఉండటానికి సహాయం చేయండి. ఈరోజు నాయన శుభకార్యాలు జరుగుటకు సహాయం చేయండి. గర్భఫలములు లేని వారు గర్భఫలములు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందునైనా ఎవరైతే ఆధ్యాత్మికమైన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారో అట్టి వారిని బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందున తండ్రి కుటుంబాలలో ఎప్పటి నుండో జరగని కార్యాలు జరుగుటకు సహాయం చేయండి. ఈరోజు నీ ప్రియబిడ్డలు ఏకాంగులుగా ఉన్నవారికి నాయన జత కలపండి నాయన, వివాహములను సెట్ చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమందు నీ ప్రియబిడ్డలు రోగులుగా ఉన్నారు, స్వస్థతపరచండి, గృహాలకు తోడుకు రమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు నా తండ్రి దగాపడి మోసపోయి డబ్బులు పోగొట్టుకున్నటువంటి వారికి మేలు చేయండి. అటు సైడ్ ఉన్నవారు డబ్బులు ఇవ్వాల్సిన వారు ఇచ్చేవారికి ఇవ్వుటకు సహాయం చేయండి, పొందుకునేవారు పొందుకొనుటకు సహాయపడమని ప్రార్థిస్తున్నాము. నాయనా, ఈ యొక్క సమయమందు నీ పాదాల చెంతన స్తుతులు సమర్పించి ప్రార్థిస్తున్నాం. ఎవరైతే చీకటి శక్తుల ప్రభావములో దయ్యము యొక్క క్రియలలో చిక్కుకొని ఉన్నారో వారిని విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినమందున తండ్రి నీ ప్రియ బిడ్డలు కుటుంబాలలో సమాధానముతో బలంగా నాయన ఐక్యత దయచేయండి. ఒకే మాట మీదుండి ప్రతి సమస్యను ఎదుర్కొనుటకు, ప్రతి సంగతిని ఆలోచించుకొనుటకును సహాయం చేయండి. పిల్లల విషయంలో, భార్యాభర్తల విషయంలో నీ మేలు కనపరచుమని ప్రార్థన చేసి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుస్తున్నాం. మీ సేవకులు సువార్త పని నాయన నిన్న ఆదివారపు దినాన్న చేసినారు. మరికొందరు ఈ దినాన్న సువార్త దండయాత్రలు చేయబోతుంటుండగా నీ కార్యము జరిగించండి. ఎందరో నిన్నెరుగక నశించిపోతున్నారు, వారందరూ తెలుసుకునే భాగ్యము దయచేయండి. గల్ఫలోనున్న మా సహోదరులు కొరకు, సహోదరుల కొరకై మీ పాదముల చెంత పెట్టి ప్రార్థన చేస్తున్నాం. నాయన, నీ ప్రియ బిడ్డలకు మీ కాపుదల దయచేయండి, మీ ఆదరణ దయచేయండి. క్రొత్తగా వెళ్ళిన విశ్వాసులు బహుగా అక్కడ బలంగా ఉండటానికి, శక్తిమంతంగా ఉండటానికి, దీవెనకరముగా ఉండటానికి నీ కృప దయచేయండి. ఈరోజు వారు చేయుచున్న పనులంతటిలో మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నా తండ్రి, అందరినీ నిండుగా దీవించండి. నీ వాక్యము మా ద్వారా, నీ వాక్యము మాకు వినిపించి మమ్మలను బలపరచుమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రికలో నుండి కొన్ని మాటలు మీకు కాస్త అవగాహన పడతారని చెబుతూ వస్తున్నాను. శాంతంగా మీకేమీ ఇవ్వలేకపోతున్నాను. మనం తక్కువ టైము తీసుకుంటున్నాం కాబట్టి క్లుప్తంగా కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాను. మరి ఈరోజు హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. చదవబడిన ఈ లేఖనము మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ఇక్కడ అపోస్తలుడైన పౌలు హెబ్రీ విశ్వాసులకు ఒక చక్కని పురుకొల్పును లేక ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నాడండి. వారు యేసుక్రీస్తు మీదనే లక్ష్యముంచిన వారు. తెల్లవారుజామున సముద్రం మీద నడుసొస్తున్నటువంటి యేసు ప్రభువుని చూసిన పేతురు గారు యేసు మీదనే లక్ష్యముంచినాడు. ప్రభా, నేను కూడా నడిచి వస్తాను అన్నాడు. యేసు ప్రభు అన్నారు, దిగురా అన్నారు. ఆయన దిగి నీటి మీద నడిచినాడు. గొప్ప విశ్వాసం. మరి ఎవరూ నడవలేదు, యేసు ప్రభు నడిచినారు. మానవులలో ఒక మానవుడైనటువంటి పేతురు గారు నీటి మీద నడిచినారు. మరెవరు నీటి మీద నడవలేదు. ప్రభు నడిచినారు. ప్రభు ద్వారా పేతురు గారు మాత్రమే, సామాన్యమైన మనుషుల్లో ఒక మనుషుడుగా పేతురు గారు మాత్రమే ఈ నీటి మీద నడిచినవాడు. అయితే పేతురు యేసుక్రీస్తు మీద లక్ష్యముంచి నడిచినాడు.
ఆ తదుపరి అదే లక్ష్యంతో ఆ నడిచి ఆ దోణి దగ్గరికి లేక ప్రభు దగ్గరికి రావాలి. అలా రాకుండా ఆ మధ్యలో గాలిని చూసి మునిగిపోయినని చదువుతున్నామండి. గాలిని చూసి మునిగిపోయిన వాడు. అట్లయితే పేతురులోనున్న గురి తప్పింది, విశ్వాసము తప్పింది అని అర్థం. ఇప్పుడు మనం ఈ సంగతిని ఆలోచిద్దాం. ఇక్కడ ఉన్న సహోదరులు ఎవరంటే పరిశుద్ధ సహోదరులు. ఈ సహోదరుల గురించి ఆలోచించండి. వీరు మొదటిగా పాపులు. ఎలా పాపులు? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. కీర్తనలు 14, 54 వచనాలు, 54 అధ్యాయాల్లో చెప్పబడి ఉంది. రోమపత్రిక 3వ అధ్యాయంలో కూడా ఆ మాటలే ఎత్తుకుని అందరును త్రోవ తప్పి పనికి మాలిన వారైరి అన్నాడు. ఆ తరువాత రోమ 3:23లో ఏ భేదము లేదు, డౌట్ లేదు, అందరూ పాపము చేశారని చెప్తూ పాపం చేసిన వారు దేవుని మహిమను పొందుకోవాలి, కానీ దేవుని మహిమను పొందుకోలేదు గనుక పాపులుగా ఉన్నారని పౌలు గారు అక్కడ వివరించినారు. ఇక్కడ పరిశుద్ధ సహోదరులు ఎలా అయ్యారు? ఎలా అయ్యారంటే పాపములో ఉండి దేవుని మహిమను పొందుకున్నారు గనుక ఆయన ఎదుటకు జక్కయ్య మాదిరిగా, సుంకరి మాదిరిగా, పాపాత్మురాలనబడినటువంటి స్త్రీ మాదిరిగా వచ్చి, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికారు కాబట్టి, వారు పాపములు ఒప్పుకున్నారు కాబట్టి, పాపముల నుండి ప్రభు విడిపించారు కాబట్టి వారు హెబ్రీ గ్రంథం ఎవరికైతే రాస్తున్నారో వారు పరిశుద్ధ సహోదరులుగా మార్చబడినారు. ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఇంకా పాపముందేమో, ఒప్పుకోలేదేమో, విడిచిపెట్టలేదేమో. కాబట్టి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. ఇక నీ కుటుంబములో మేలు చేయాలి దేవుడు. నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలంటే ఆయనకును నీకును మధ్య గోడ అయిన పాపం ఉండకూడదు. అది అడ్డుగా ఉండకూడదు, అది ఒక గోడగా ఉండకూడదు. పాపములు ఒప్పుకోవాలి. అందుకనే మొదటి యోహానులో సువార్తికుడైన యోహాను గారు ఏమంటున్నాడంటే, యేసు రక్తం ప్రతి పాపముల నుండి నిన్ను కడుగుతాది అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దోషం, ఈ అపరాధం క్రీస్తు రక్తం ద్వారా కడగబడి తీసివేయబడితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ మొదటి అధ్యాయం 3వ వచనం ప్రకారంగా పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం నీ మీద ఉంటుంది. అప్పుడు మీ కుటుంబం పరిశుద్ధ కుటుంబంగా, నిన్ను పరిశుద్ధుడుగా, నిన్ను పరిశుద్ధురాలుగా పిలవవచ్చని నా భావన అండి. కాబట్టి పాపం ఒప్పుకోండి. ఈ విశ్వాసులు పాపం ఒప్పుకున్నారు కాబట్టి పౌలు వీరితోటి ఏమంటున్నారంటే, పరిశుద్ధ సహోదరులారా. సహోదరులు అనగానే ఆత్మీయులు. అలాగే కాకుండా పరిశుద్ధ సహోదరులారా అని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు ఇలా పిలుస్తూ ఉన్నాడంటే, మొట్టమొదటగా వీరు పరలోక సంబంధమైన పిలుపులో పాలి పొందినవారు, పాలి భాగము కలిగిన వారు. యేసు ప్రభు భూమి మీదకి వచ్చి మత్తయి సువార్త 11:28 వచనంలో, ప్రయాసపడి భారం మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఇదే పరిశుద్ధ పరలోక సంబంధమైన పిలుపండి. ఈ పిలుపుకు లోబడిన వారు పరలోక సంబంధమైన పిలుపులోనికి వచ్చిన వారని అర్థం. ఆ తర్వాత వారు పాపములు ఒప్పుకున్నారు. ఎవరి దగ్గర ఒప్పుకున్నారు? అపోస్తులుడును ప్రధాన యాజకుడైన యేసు ఎదుట ఒప్పుకున్నారు. ఒప్పుకున్న వీరి యొక్క గురిది ఎవరి మీద ఉండాలని ఈ గ్రంథకర్త చెప్తూ ఉన్నాడంటే, యేసు మీద లక్ష్యముంచుడి అంటున్నాడు. అట్లయితే వారు ఈ గురి తప్పే ప్రమాదములో ఉన్నారు. అందుకనే లక్ష్యముంచండి అంటున్నాడు పౌలుగా. సహోదరుడా, నీవు గనక గురి తప్పే ప్రమాదములో ఉన్నావా? జాగ్రత్త, గురి తప్పవద్దు. ప్రభువు మీదనే నీ లక్ష్యము కలిగి ఉండాల. మనము ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దానియేలుతో ఫలంగా ముగ్గురు స్నేహితులు. వారికి వచ్చిన కష్టాలు ఎవరికీ రాలేదు. వారు ఎంతో అల్లల్లాడిపోవాలి, భయపడాలి. కానీ శోధనలో కూడా, వారి ఎదుట మరణం ఉన్నప్పుడు కూడా వారు దేవుని మీద లక్ష్యముంచారే తప్ప దేవుని మీద ఉన్న విశ్వాసములో నుండి పక్కకు తొలగలేదు. ఈ మాటలు వింటున్న సహోదరుడా, శ్రమలో అయినా నిలబడి ఉండుము. దేవుడు నిన్ను బలపరుచువాడై ఉన్నాడు. నిన్ను పడనివ్వడు.
నిన్ను ఆగిపోనివ్వడు. నీ దేవుడు గొప్పవాడు. నీ గురి మాత్రం ప్రభువు మీదనే ఉండాలి. ప్రభు ఈ వాక్యము మన హృదయములో ఆయన నింపును గాక. ఆమేన్. దేవుడు సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. ప్రభు చిత్తమైతే రేపు మరలా కలుస్తానండి. అందరూ అంతవరకు దేవుని దయ మనకు సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.